Hello everyone, good evening, welcome back to Sri kitchen. Apartment Ganesha నిమజ్జనం లాస్ట్ వీడియోలో భోజనాల వరకు చూసాం కదా. ఇంకా భోజనాలు అయిన తర్వాత నిమజ్జనానికి వెళ్తున్న వీడియోని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. పిల్లలైతే నిమజ్జనం అనగానే గణేశుడు మాతో ఉండకుండా వెళ్ళిపోతాడు అని కొంతమంది పిల్లలు బాధపడుతుంటే, కొంతమంది పిల్లలు మళ్ళీ రా గణేష, బాయ్ బాయ్ గణేష, మీ మమ్మీ దగ్గరికి వెళ్తున్నావా అనుకుంటూ బాయ్ బాయ్ చెప్పారు. ఈ విధంగా ఎంతో కోలాహలంగా అపార్ట్మెంట్లో అందరూ చాలా ఆనందంగా అయితే గణనాథుడిని సాగనంపారు. అసలు మనకి గణేష్ నిమజ్జన వెనుక ఉన్న ఆధ్యాత్మిక ప్రకృతి పరిరక్షణ, జీవనతత్వాన్ని ఏ విధంగా ప్రతిబింబిస్తుంది అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే పంచభౌతిక తత్వాన్ని ఏ విధంగా సూచిస్తుంది వినాయక నిమజ్జనం అనేది చూద్దాము. గణేశుణ్ణి మట్టి విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేయడం ద్వారా ప్రతి జీవి భూమి నుండి పుట్టి మళ్ళీ భూమిలో కలవాల్సిందే అనే తత్వాన్ని గుర్తు చేస్తుంది. ఇవి జీవన చక్రాన్ని ప్రతిబింబించేలా చూపించే వేదాంత భావన. దాని తర్వాత ప్రకృతి పరిరక్షణ ఏ విధంగా జరుగుతుంది అంటే, మట్టి విగ్రహాలను ఉపయోగించడం వలన నీటిలో ఉన్న క్రిమి కీటకాలు నశించి నీరు శుభ్రంగా మారుతుంది అని. ఆధ్యాత్మిక శుద్ధి ఏ విధంగా అవుతుందంటే, ఈ 9 రోజులు లేదా 11 రోజులు నిమజ్జనం చేయడం ద్వారా మనలోని అహంకారాన్ని, కోరికల్ని విడిచిపెట్టి శుద్ధత వైపు అడుగులు వేయాలి అని చెప్తుంది ఈ నిమజ్జనం అనేది నిమజ్జన అనగానే ఊరేగింపులు, ప్రజల మధ్య ఐక్యతను ఎక్కువగా కలిగి ఉంటాము.
వీటితో పాటు సాంఘిక ఐక్యత కూడా ఉంటుంది.
ఇవి సామూహిక భక్తికి, ఆనందానికి, సంస్కృతికి చిహ్నంగా చెప్పుకోవచ్చు. ఈ వినాయక చవితి అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా జరుపుకునే పండుగలో వినాయక చవితి చాలా ప్రధానమైనది అని చెప్పవచ్చు. ఇంకా మేము నిమజ్జనానికైతే శామీర్పేట చెరువు దగ్గరికి వెళ్ళాము. అక్కడ చాలా వాటర్ ఫ్లో అనేది చాలా బాగుంది. ఇంకా అక్కడికైతే గణేషుని తీసుకెళ్ళి అక్కడ నిమజ్జనం చేశాము. ఈ విధంగా మా అపార్ట్మెంట్ గణేష్ అని అయితే 5 రోజులు పూజించుకొని ఎంత భక్తి శ్రద్ధలతో వినాయకుడిని సాగనంపాము. ఇంకా అక్కడ చూడముచ్చటైన వినాయకులు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో వినాయకులు చూస్తూ అలా ఉండిపోయాము. ఇంకా అక్కడ పోలీసులు వెళ్ళండి వెళ్ళండి అంటే వెళ్ళలేక వెళ్ళలేక బాయ్ చెప్పలేక ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వస్తున్నప్పుడు సడన్గా రైన్ పడింది. ఇంత ఎండ ఉన్నా సడన్గా ఎండలో రైన్ రావడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. సడన్గా ఒక బ్లెస్సింగ్ లాగా మాకు వర్షం అయితే పడింది. ఆ వర్షంలో పిల్లలైతే ముద్ద ముద్ద అయిపోయారు. ఇంకా తర్వాత ఈ అపార్ట్మెంట్కి వచ్చాక మళ్ళీ కొంచెం సేపు పిల్లలు ఆడుకొని ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోయారు. నిమజ్జనం రోజు తయారు చేసిన పులిహోరను చూసే ఉంటారు కదా, చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడడానికి ట్రై చేయండి. ఇంకా మీరు మీ అపార్ట్మెంట్లో ఏ విధంగా జరుపుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you so much. Bye, good night.